తాను బతికి ఉన్నంతకాలం రాజ్యాంగాన్ని మార్చలేరన్న మోదీ ఆదివాసీల రిజర్వేషన్లను కాపాడే బాధ్యత తనదేనని హామీ. రాయ్ బరేలీలో రాహుల్ గాంధీ నామినేషన్ దాఖలు. అమేఠీ బరిలో రెండు దశాబ్దాల తర్వాత గాంధీయేతర కుటుంబీకుడు కేఎల్ శర్మ నామినేషన్. అబద్దపు హామీలతోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న కిషన్ రెడ్డి అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని సీఎం రేవంత్కు సవాల్. కుల గణనతో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు పెంచుతామన్న రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ హయాంలో పెద్దపల్లి ఏమాత్రం అభివృద్ధి చెందలేదని ఆరోపణ. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఏనుగుల రాకేశ్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన తీన్మార్ మల్లన్న. ఆగస్టు పదిహేనులోగా ఆరు గ్యారంటీలు, రుణమాఫీ చేస్తే రాజీనామాకు సిద్ధమన్న హరీష్ తాను చిల్లర రాజకీయాలు చేయబోనని స్పష్టీకరణ. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం పేరిట తెలంగాణ కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల. యువత, మహిళలు, రైతులకు న్యాయం చేస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు. టెట్ పరీక్ష షెడ్యూల్ విడుదల. మే ఇరవై నుంచి జూన్ రెండవ తేదీ వరకు పరీక్ష నిర్వహణ. ఈ నెల ఆరున టీఎస్ ఈసెట్ ప్రవేశ పరీక్ష. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆన్లైన్ విధానంలో exam. Degree online services Telangana DOST notification విడుదల. ఈ నెల ఆరో తేదీ నుంచి ప్రవేశాల ప్రక్రియ మూడు దఫాల్లో నిర్వహణ. హెచ్సియు విద్యార్థి రోహిత్ వేముల కేసులో కీలక మలుపు. రోహిత్ తల్లి విజ్ఞప్తితో కేసు తదుపరి విచారణకు డీజీపీ నిర్ణయం. దూర ప్రాంత ప్రయాణికులకు ఆర్టీసీ బంపర్ ఆఫర్. ఎనిమిది రోజుల ముందుగానే బుకింగ్ చేసుకుంటే రిజర్వేషన్ ఫీజు మినహాయింపు. బీఆర్ఎస్కు మరో షాక్. ఎమ్మెల్సీ దండె విఠల్ ఎన్నిక చెల్లదన్న హైకోర్టు. సుప్రీంకోర్టులో సవాల్ చేస్తానన్న విఠల్. తెలుగు రాష్ట్రాల్లో మరో మూడు రోజులు వడగాలులు వీస్తాయన్న వాతావరణ శాఖ. ఉమ్మడి ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల్లో నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. ఐపీఎల్లో నేడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడనున్న గుజరాత్ టైటన్స్. బెంగళూరు వేదికగా రాత్రి ఏడున్నరకు మ్యాచ్.